మీ పేరు?
నమస్తే, నా పేరు తిమోతి, టాపీ పని చేస్తాను.
ఏం చేస్తుంటారన్న?
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి పరిపాలన బాగుండిద్దన్న ఉద్దేశంతో మేము అందరం ఓట్లు వేసాం.
హ్మ్.
రాగానే ఆయన ఇసుక మీదే పాదాలు మోపాడు. దానివల్ల కార్మికులు ఒక పనే కాదు, సమస్తం అన్ని పనులు బ్రేక్ పడి పనులు లేక ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
రేట్లు పెరిగిపోయినాయి. మేము వాస్తవంగా అయితే కాంగ్రెస్, మా కుటుంబ సభ్యులు మేము.
ఓకే అన్న.
తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆయన అభిమానంతో jagan గారికి ఓటేసాం.
jagan గారు. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే బలవంతంగా మమ్మల్ని టీడీపీలోకి నెట్టే పరిస్థితులు ఏర్పడ్డాయి.
ఎలా ఎలా అన్న ఎందుకని?
ఇప్పుడు పరిస్థితులు ఇప్పుడు మేము పనిచేసే ఇప్పుడు పదివేలు ఇస్తే ఉపయోగం ఉంది, మాకు పని చేసి పెడితే మాకు మా కుటుంబం మేము బ్రతుకుతాం.
హ్మ్.
ఇప్పుడు చదువుకునే వాళ్ళకి అవి ఇవి చేస్తాం. అంతకుముందు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు చదువుకున్నారు, చదువుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు, అన్నీ ఇస్తూ ఉన్నారు.
అవును.
కాకపోతే కొద్ది మెరుగు, ఆ మెరుగు కోసమే ఎంత ఇబ్బంది పెట్టడం మంచిది కాదనేది మా అభిప్రాయం.
హ్మ్. అంటే పథకాలు ఇవ్వటం తప్పు పడుతున్నారా? లేదంటే పనులు లేకపోవడం గురించి చెప్తున్నారా?
పథకాలు కొన్ని ఉపయోగం లేనట్టు పథకాలు ఉన్నాయి, నేను తప్పు పడతలేదు. దాన్ని ఉపయోగపరంగా ఉంటే పర్వాలేదు. రేషన్ డిపోలు ఉన్నాయి, మా ఊర్లోనే ఉన్నాయి, పక్క బజారే.
అవును.
ఏదో టైంలో మేము వెళ్ళిపోయి రేషన్ తెచ్చుకుంటాం.
అవునండి.
అవి మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ఉన్న పది రోజుల్లో వారం రోజుల్లో టైం అయితే పొద్దున సాయంత్రం పని చేసుకొని వెళ్ళిపోయి తెచ్చుకుంటాం.
అవును.
ఇప్పుడు దానివల్ల వాళ్ళు వాళ్ళు ట్రాలీ పెట్టి దాని కింద వాలంటీర్లని, డ్రైవర్లని సప్లై చేయటం అని వాళ్ళు వచ్చేది రెండు రోజుల్లో మూడు రోజులు వస్తారు, పక్క వెళ్ళిపోతారు.
యెస్. హ్మ్.
ఒకవేళ మేము ఏదైనా ఊరు వెళ్ళిపోయామంటే మాకు ఇచ్చేది ఎవరు, మిస్ అయిపోతామండి.
ఆ!
దానివల్ల ఉపయోగం లేదు కదా.
హ్మ్.
ఆ పథకం దేనికి ఉపయోగం లేని పథకం.
హ్మ్.
ఈ డ్రైవర్లే కానివ్వండి, ఇతరితర మిషన్లు కుట్టుకునే వాళ్ళే కానివ్వండి, వీళ్ళందరూ ఏం అడగలేదు మాకు పదివేలు ఇవ్వండి అని.
అవును.
కానీ అది వృధాగా మీరు సొంతగా నిర్ణయం తీసుకొని పెడుతున్నారు.
హ్మ్.
ఆ బడ్జెట్ ఏమైపోయింది, మా మీద మోపబడింది.
యెస్.
అందుకనే ఇసుక అంత రేటు పెరిగిపోయింది. కారణం ఏంటంటే ఆ వృధా ఉన్న పథకాల వల్లే ఈరోజు ఈ స్థితికి వచ్చింది.
హ్మ్.
సామాన్యమైనట్టు ప్రజలకి ఇబ్బంది లేకుండా పరిపాలన జరిగితే ఎప్పటికైనా పర్వాలేదు, కానీ ఇప్పుడు ఇబ్బంది పడతా ఉన్నారు.
హ్మ్. ఇసుక రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్ అసలు?
ఇసుక రేట్లు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు టక్కు మామూలుగా వెయ్యి రూపాయలు ఏది ఆయిల్ ఖర్చు తీసుకొని వేసేవాళ్ళు.
అవును.
అసమాడిది ఇప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలు వచ్చేసింది టక్కు.
హ్మ్. హ్మ్.
మేము మా ఇంట్లో బాత్రూమ్ కట్టుకుంటాను, గవర్నమెంట్ వారు సగం ఇచ్చి మీరు సగం వేసుకొని బాత్రూమ్ కట్టుకోమని మాకు ఇస్తే ఆ ఇసుక తెచ్చుకుంటానే మాకు ఇప్పుడు స్థానత లేదు. ఆ వచ్చిన డబ్బులు కూడా గవర్నమెంట్ వారు ఇచ్చినవి పోయినాయి.
ఓకే. హ్మ్.
అది ఇసుక వల్ల మా టాపీ పైన, పెయింట్ పైన, వడ్రింగ్ పైన, రాడ్ బెండింగ్ పైన, ఎలక్ట్రానిక్ పైన, దాన్ని సప్లై చేసే సిమెంటు, రాడ్డు వర్క్ అన్నీ పెరిగిపోయినాయి ఒక్క దానివల్ల.
హ్మ్. అవును. హ్మ్.
ఈ విషయాన్ని ఎవరు గ్రహించట్లేదు. ప్రభుత్వాలు కూడా ఇటువంటి విషయంలో చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
దీనివల్ల ఆ వ్యతిరేకత పెరిగిపోయింది.
అవును.
ఫస్ట్ ఉన్నంత ప్రేమ కావాలనే మేము వేసాం jagan గారికి, కానీ ఇప్పుడు మాకు మేమే వద్దు అనుకుంటున్నాం.
యెస్. అవును. హ్మ్. అసలు ఈ ఇసుక మీద ఆధారపడి ఎన్ని రంగాలు పనిచేస్తాయంటారు అసలు?
ప్రతి ఒక్క రంగం ఇసుక మీద ఆధారపడి, రియల్ ఎస్టేట్ వ్యాపారమే కానివ్వండి, కరెంటు పనే కానివ్వండి, ఈ భూమి మీద బతికే వాళ్ళు వాటర్ సప్లై కానివ్వండి, అన్ని కంపెనీలు ఇసుక మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు మీ మీడియా వాళ్ళు కూడా ఏదైనా ఆఫీస్ పెట్టుకోవాలంటే ఆ ఆఫీస్ మీకు కావాలి, దాని ప్లేస్ కావాలి, ఒక రూమ్ కావాలి, దానికి కావాల్సిన పనులు కావాలి. మీకు కూడా ఒక నివాసం కానీ ఆఫీసులు కానీ కట్టుకోవాలంటే కేవలం ఇసుక మీదే ఆధారపడి ఉంది కదా. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఏదైనా చేసుకోవాలంటే మీకు రూమ్ కావాలి, ఆ రూమ్ కట్టాలంటే ఇసుక కావాలిగా. మరి దాని మీద సమస్తం ఆధారపడి ఉంది, మెయిన్ది ఇసుకే.
అంటే గతంలో అవినీతి జరిగింది, మేము దాన్ని ఓవర్కమ్ చేయడానికే కొత్త స్కీమ్ను కూడా తీసుకొచ్చాం, అవినీతి లేకుండా ఇసుకను అందిస్తున్నాం అని అంటా ఉన్నారు కదా.
అవినీతి లేదు, ఇసుక అందించే వాళ్ళు మరి ఇక్కడే మన ఏ పెట్టుబడి కొంటున్నారు ఇసుక? ఆ ఇసుక అలాగే చంద్రబాబు నాయుడు ఇచ్చినట్లుగా ఇవ్వచ్చుగా. ఇవి అవినీతి లేదన్నందుకు ఈ బిల్లులు పెట్టడం ఏంది? మేము బుకింగ్ చేస్తే మూడు నెలలకి నాలుగు నెలలకి వచ్చింది ఇసుక. మరి మాకే ఇంత దీనస్థితిలో ఉంటే కొద్దిగా తెలిసిన వాళ్ళం మేము, అసలు ఏది తెలియని వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది? అవినీతి కంపల్సరీగా జరుగుతుంది, జరగట్లేదని అంటానికి లేదు.
ఇప్పుడు
అవును,
అంటే తండ్రి పాలన బాగుందనే కొడుకు ఓటేస్తామని అంటా ఉన్నారు. ఆయన ఒకవైపు ఏమో తండ్రికి మించిన పరిపాలన చేశారని చెప్పేసి వైసీపీ నాయకులు అందరూ మాట్లాడుతున్నారు. అసలు వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి? రాజశేఖర రెడ్డి గారి పాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి తేడా ఏం గమనించారన్న అసలు?
చాలా తేడా ఉందండి. తండ్రి ప్రజలకి చాలా వరకు మేలు చేశాడు. అన్ని వర్గాల వారికి ఎక్కడ ఉంచవలసిన వాళ్ళకి వచ్చి మేలు జరిగించుకుంటూ పరిపాలన సవ్యంగా సాగింది. కానీ ఈయనకి మరి సలహా ఇచ్చే వాళ్ళు ఎవరో ఏంటో మాకు తెలియట్లేదు. కానీ ఈయన పరిపాలన మాత్రం ముందు పేదవాళ్ళు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక పక్క ఈ మేము ఇబ్బంది పడేది కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారమే కానివ్వండి, వాతావరణం కానీ అన్నీ ఇబ్బంది పడతానే ఉన్నారు. తండ్రి పాలనకి ఈయన పాలనకి చాలా తేడా ఉంది. ఈరోజు ఒక ఎమ్మెల్యే కాడికి వెళ్ళిపోయి మేము ఏదైనా చేయాలని అంటే వాలంటరీ ఉన్నారని అంటారు. ఆ వాలంటీర్లు కూడా మీరు మూడు రోజులకు నాలుగు రోజులకి వెళ్ళాలంటే వాళ్ళు కూడా సారవంతంగా మాకు అవసరమైనప్పుడు చేయట్లా, వాళ్ళు అవసరమైనప్పుడు వస్తారు, పలానా పథకాలు ఉన్నాయి అంటారు, వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు మెయిన్ మంచి పని ఏం చేస్తున్నారు అంటే వృద్ధులకి ఇంటికి వచ్చి పింఛను ఒకటి ఇస్తున్నారు, వాలంటరీ చేసే పని అది ఒక్కటే. మిగతా అన్నీ మేము ఆఫీసులకి వెళ్ళక తప్పట్లేదు, ఏదో ఒకటి సంథింగ్ అయినప్పుడు మా పనులు మేము చేసుకోవాల్సిన అవసరత మాకుంది. కాబట్టి తండ్రి మంచి పరిపాలన చేశాడు, ఆ విధంగా ఈ కుమారుడు మాత్రం పరిపాలన లేదు.
ఏంటి సార్ మరి ఇక్కడ అమరావతిని కూడా ఆపేసిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
ఈ కృష్ణా గుంటూరు ఈ ప్రాంతంలో వీళ్ళు వారందరూ అమ అమరావతి సెంటిమెంట్ అయితే ఉంది. కానీ అప్పుడు అమరావతి అని ఇక్కడే ఉండిద్దని ఆయన అసెంబ్లీలోనే ప్రకటన చేశాడు. ఆ విషయాన్ని మేము గుర్తెరిగి మరి మేము అక్కడ మరి ఓట్లు వేయటం జరిగింది. అమరావతిని కదిలేకుండా మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నాడు. ఏం చేశాడు మూడు రాజధానులు?
మూడు రాజధానులు ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన. సరే ఎమ్మటే స్టార్ట్ చేసి అక్కడ ఇక్కడ స్టార్ట్ చేసి పనులు మొదలు పెట్టావా? అది జరగలేదు. ఈ అమరావతిలో ఇన్ని పెట్టుబడి వేల కోట్లు పెట్టుబడి పెట్టారు, దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? అవి వృధా అయిపోయినాయి. దానివల్ల ఈ అమరావతి సెంటిమెంట్ కూడా ఉంది. రాజధాని ఉంటే మాకు ఉద్యోగాలు కానీ పనులే కానివ్వండి అన్నీ ఉపయోగకరంగా ఉంది. మా ప్రాంతం మేము అభివృద్ధి పొందాలని అనుకుంటాం కాబట్టి ఇది కూడా కొంత మైనస్ పాయింట్ jagan గారికి.
ఎలా ఉంటుంది అంటారు? అమరావతి ప్రభావం ఏమైనా ఉంటుంది అంటారా ఈ నియోజకవర్గాలు కానీ రాష్ట్రం?
కృష్ణా గుంటూరు కంపల్సరీగా అమరావతి ప్రభావం ఉండిద్ది. ఆ రోజు కూడా అమరావతి సీటు గెలిచారా అని అంటే ఆ అసెంబ్లీలో ఆయన ప్రకటన చేశాడు, నేను మీకు అమరావతికి ఇక్కడికి మేము సపోర్ట్ చేస్తున్నాం, ఇక్కడే రాజధాని అని ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి నమ్మి ఓట్లు వేసాం. ఈరోజు దాన్ని నిలువును ముంచేశారు. కాబట్టి ఇది మోసమే కదా. ఇప్పుడు ఎవరైనా సరే ఈ పిల్లి ఏమనుకునిద్ది అంటే కళ్ళు మూసుకొని పాలు తాగుతా నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుంది. ఇది పిచ్చి పొరపాటు. ప్రజలకు అన్నీ తెలుసు, ఎంతవరకు మోసం చేయగలుగుతాం? అది ఐదు సంవత్సరాలు చూసాం కాబట్టి ఈ విషయంలో కూడా రాంగ్ రాంగ్ స్టెప్ వేశారు. నేను ఆయన అభిమాన్నే, కానీ తప్పట్లేదు, కొన్ని విషయాలు చెప్పక తప్పట్లేదు.
మరి రెండో అవకాశం కూడా అడుగుతున్నారు, ఇచ్చే ఛాన్స్ ఉందంటారా?
అవకాశం లేదండి. ఈసారి రెండో అవకాశం ఇచ్చినా ఇలాగే నడుస్తూ ఉండేది ప్రభావం. ఒకసారి ఆపేస్తాం, ఆపేసినాక ఉన్న లోపాలు ఏందో సరి చేసుకుంటానికి సమయం ఇస్తాము. నెక్స్ట్ ఈసారి ఏను కూడా ఏదైనా తేడా చేస్తే మళ్ళీ నెక్స్ట్ అవకాశం ఇస్తాం. ఈసారి మాత్రం మా ఈ ప్రాంత ప్రజలందరూ ఈ ఇక్కడ ఎవరైతే నిలబడ్డారో తెలుగుదేశం పరిపాలనలో వాళ్ళకే అవకాశం ఇస్తాం.
ఏంటి సార్ మరి మీ మంగళగిరిలో పోటీ ఎలా ఉంటుందంటారు అసలు?
మా మంగళగిరి పోటీలోని మొన్నటిదాకా ఆర్కే గారు పనిచేశాడు దాని ప్రాంతం. ఒకవేళ ఆయన అన్నా క్యాంటీన్ పెట్టినా పెట్టకపోయినా jagan గారి మీద ఈ ప్రాంతంలో వ్యతిరేకత ఉంది. కంపల్సరీగా ఎక్కువ శాతం నారా లోకేష్ గారే గెలుస్తారని మా అభిప్రాయం.
మరి టీడీపీ జనసేన పొత్తు.